ఒకటి నుండి రేషన్ దుకాణాల్లో సరుకులు పంపిణీ పరిశీలించిన మంత్రి నాదెండ్ల మనోహర్. మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని నాదెండ్ల మనోహర్ గారు ఆల్రెడీ అన్ని రేషన్ దుకాణాలకు కూడా స్టాకులు అయితే పంపించేశారన్నమాట. స్టాకులు పంపించేసిన తర్వాత ఇలా కొన్ని రేషన్ దుకాణాల్లో ఏ విధంగా రేషన్ పంపిణీ చేస్తారు ఏంటని అయితే ఈయనైతే చెక్ చేయడం అయితే జరిగింది. జూన్ ఒకటి నుంచి రేషన్ దుకాణాల ద్వారా సరుకులు పంపిణీకి సర్వం సిద్ధం చేసినట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అయితే తెలిపారు. ఈ పోస్ యంత్రాల్లో ఏర్పాట్లు చేసిన నూతన సాఫ్ట్వేర్ పనితీరును కూడా తెలుసుకున్నారు. ముఖ్యంగా చూసుకుంటే విజయవాడలోని ఒక రేషన్ దుకాణం దుకాణాన్ని అయితే ఆయన సందర్శించారన్నమాట. గతంలో ఎండియో వాహనాలు ఎప్పుడు వస్తుందో తెలియక కార్డుదారులు ఎదురు చూడాల్సి వచ్చేది. ఇకపై ఆ కష్టాలు ఉండవని చెప్పి స్పష్టం చేశారు. ప్రతి నెల ఒకటి నుంచి పదిహేను తేదీ వరకు కూడా రేషన్ దుకాణాల వద్దే సరుకులు ఇస్తామని చెప్పేసి పునరుద్ఘాటి పునరుద్ఘాటించారు. అరవై ఐదు సంవత్సరాలు దాటిన ఒంటరి వృద్ధులు, అదేవిధంగా వికలాంగులు జాబితానైతే సిద్ధం చేశామని, ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి ఐదవ తేదీ లోపు డీలర్లే వారి ఇంటికైతే వెళ్ళి సరుకులు అయితే ఇస్తారని చెప్పేసి తెలిపారు. ఇల్లు మారి వేరే ప్రాంతాలకు వెళ్ళిన వారు పోర్టబిలిటీ విధానం ద్వారా సమీప దుకాణంలో రేషన్ పొందొచ్చని వివరించారు. అవినీతి జరగకుండా ప్రభుత్వం సరికొత్త యాప్ రూపొందించింది. అందులో డీలర్ల వివరాలు ఫోటోలతో సహా వస్తాయన్నారు. సరుకు ఎంత వచ్చింది, ఎంత పంపిణీ చేశారు తదితర వివరాలను కూడా యాప్లో తెలుస్తాయన్నారు. ఇక డీలర్లు సర్కారు నమ్మకాన్ని నిలబెట్టాలని చెప్పేసి చెప్పారన్నమాట. మొత్తం మీద దుకాణాల ద్వారా, చౌకదారుల దుకాణాల ద్వారా సరుకులు పంపిణీ విషయంలో కార్డుదారులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే డీలర్లు సూచించారు. సర్కారు తమపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకోవాలన్నారు. తూకంలో తేడాలు లేకుండా సరుకులు పంపిణీ చేయడం, ధరలు స్టాకు బోర్డులను ఏర్పాటు చేయడం తప్పనిసరి అని చెప్పి చెప్పారు. సో ఈ విధంగా మనకు ఒకటో తారీఖు నుంచి రేషన్ పంపిణీ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఫైనల్ అయితే చేశారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.